ఒకటే వానలు, అందరికీ జ్వరాలు. మా ఇంట్లోనే అనుకుంటే మా ఇంట్లోనే కాదు, ఈ మధ్య అందరికీ ఉన్నాయి వైరల్ ఫీవర్స్. అయితే ఇప్పటికైతే పర్లా తగ్గాయి. అయితే జ్వరాలు అయితే తగ్గాయి, కానీ పిల్లలు కాళ్ళు నొప్పులు, నీరసం ఎట్లా ఉంది అంటున్నారు. అయితే ఇవి ఎప్పుడో తెచ్చినాయి ఇంట్లో, అవి కొన్ని అవి కొన్ని మిగిలిపోతే ఇలా ట్రై చేశాను. అయితే ముందుగా కొంచెం గుమ్మడి గింజలు, ప్రొద్దుతిరుగుడు విత్తనాలు ఇవి ఉంటే కొంచెం లైట్గా వేపాను. అవి వేపి పక్కన పెట్టేసి దాంట్లోనే కొద్దిగా వేరుశనగ గుండ్లు, కొద్దిగా నువ్వులు ఇవి వేసి అవి కూడా వేపి కొంచెం చల్లారిన తర్వాత మిక్సీ మిక్సీ గిన్నెలో వేసి కొంచెం బరకగా అదిగో అలా అట్లా పట్టేసి ఆ నాలుగు గుమ్మడి గింజ విత్తనాలు, ప్రొద్దుతిరుగుడు విత్తనాలు, పల్లీలు, నువ్వులు, ఇంకా ఉంటే వేరే కూడా వేసుకోవచ్చు, కానీ నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవి వేసాను. అయితే ఇవన్నీ చెప్పానుగా, పౌడర్ చేసుకున్న తర్వాత ఇవి పక్కన పెట్టేసుకొని మళ్ళీ కళాయి పెట్టేసి దాంట్లో కొద్దిగా, నేను కొలతలతో ఏం చెప్పలేదు, కొద్దిగా అని చెప్పాను కదా, ఏదో కొంచెం రవ రవ తీపి కోసం కొద్దిగా బెల్లం వేసి కొంచెం వాటర్ వేసి కొంచెం పాకంలాగా, అంటే పాకం అంటే బాగా పాకమేం కాదు, బెల్లం అంతా కరిగిన దాకా ఉంచి కొంచెం తీగ పాకంలాగా వచ్చిన దాకా చూసి కొంచెం మనకి గడ్డలాగా తయారయ్యేటట్టుగా ఉండడం చూసి ఈ పొడిని ముందుగా మనం మిక్సీ పట్టుకున్న పొడిని అంతా వేసి కొంచెం కలిపేసాను. అంతా కలిసిపోయింది. ఇవంతా కలిసింది. కొంచెం ఆరిపోకముందే చేతికి కొంచెం నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఇదిగో ఇలా ఉండలు చేసుకోవడమే. అయితే ఇది ప్రోటీన్ ప్రోటీన్ లడ్డు లాగా బాగా ఉంటుంది. మనకి ఎంతో ఆరోగ్యం కూడా. రోజుకొకటి తిన్నా చాలు, మనకి శక్తి, ఆరోగ్యం. అయితే జుట్టు ఊడిపోతున్నా ఇది మంచిగా ఉపయోగపడుతుందంట.